హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి నేను ట్యూస్‌డే రోజు చేసిన వ్లాగు. ఇక ట్యూస్‌డే కదా, మార్నింగ్ లేవగానే బయటైతే అలికి ముగ్గేద్దామని వచ్చి అయితే డోర్ తీస్తే నిన్నటి నుంచే బాగా వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా చినుకులు చినుకులు ముసురు ముసురుగా పడుతుంది. ముగ్గేసినా కూడా ఒక 10 నిమిషాలలో ముగ్గంతా పోతుందని చెప్పేసి ఇక అట్లా ముగ్గు ఏం వేయకుండా బయట అయితే పిట్టలకు గింజలేసి వచ్చి అయితే పిల్లలకైతే టిఫిన్ చేస్తున్నాను. పిల్లలకి నిన్నటి నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. సెమిస్టర్ ఎగ్జామ్స్. సెప్టెంబర్ 15th నుంచి ఎగ్జామ్స్. ఈరోజు వచ్చేసేమో 16th రోజు చేసిన వ్లాగ్ ఇది. ఈరోజే వాయిస్ చెప్తున్నాను. ఎందుకంటే రేపు అప్లోడ్ చేయడానికి వీడియో ఉండదు కదా. పిల్లలకి టిఫిన్‌లోకి బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. ఎగ్జామ్స్ కదా! తనేనేమో 8కి పోయి 10:15కి వస్తాడు. విషమనేమో 7:50కి పోతది. అప్పుడే తనకి బెల్ అనమాట అవుతది. తను వచ్చేసి 7:30కి పోతది. ఒక 20 మినిట్స్ అయితే ముందు పోతది. ఆ తర్వాత 7:50 నుంచి తన టైమింగ్స్ వచ్చేసి 10:30 వరకు. ఇంకా నేను వాళ్ళకి తొందరగా వచ్చేస్తారు కదా, స్నాక్స్ బాక్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. నిన్ననేమో బొంగులు ఫ్రై చేసి పెట్టాను. అది తినెళ్ళారు. ఈరోజేమో బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇద్దరి కోసమే కదా అని చెప్పి ఒక 3 ఎగ్స్ పగలగొట్టుకొని అంతా కొంచెం ఉప్పు, కారం వేసుకొని కలుపుకొని ఆమ్లెట్లు అయితే వేస్తూ ఉన్నాను. మా సార్ వచ్చేసి తను 11కి వస్తాడు కదా! వచ్చిన వెంటనే నేను అన్నం తింటాను, నాకు టిఫిన్ వద్దని చెప్పేసరికి ఇక నేను పిల్లల కోసమే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తూ ఉన్నాను. అయితే మీ అందరికీ ముందుగా సారీ చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో వీడియోస్ కోసం ఎంత కష్టపడ్డా కూడా వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. వ్లాగ్స్ అయితే రికార్డ్ చేసినా కూడా దానికి ఎడిటింగు, వాయిస్ ఇవైతే లేట్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక వీడియోకి మనం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంత మంచిగా రికార్డ్ చేసినా కూడా దాన్ని ఎడిటింగ్ చేసే వరకు ఒక 2 గంటల టైం అవుతది. తర్వాత వాయిస్ చెప్పడానికి 1 అవర్ అనుకోండి. మళ్ళా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఇదంతా కంప్లీట్ చేయడానికి అటు ఇటుగా 3 ½ అవర్స్ అయితే టైం పడతది. మా పిల్లలు స్కూల్ నుంచి తొందరగా రావడం వల్ల, తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకేమో ఎగ్జామ్స్ కదా! ఆ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ చేయించడము. తర్వాత వచ్చేసి ఇక వాళ్ళు నైట్ పడుకున్న తర్వాత మళ్ళీ నేను మేలుకొని ఈ ఎడిటింగ్ చెప్పడం, వాయిస్ చెప్పడం కొంచెం అయితే కష్టమవుతుంది. మళ్ళీ ఏంటంటే వాళ్ళతో పాటుగా నేను కూడా వాళ్ళని చదివిస్తూ, చదివిస్తూ అలసిపోతున్నాను కదా! నేను కూడా 10 వరకల్నే పడుకుంటూ పోతున్నాను. ఎప్పుడైనా సరే పిల్లలు 10 గంటలకు పండుకుంటే, వాళ్ళు పడుకున్న తర్వాత లేచి 10 నుంచి లేదంటే 10:30 అట్లా 11కి స్టార్ట్ చేసి ఈ వాయిస్ అనేది కంప్లీట్ చేసుకునేదాన్ని. ఈ మధ్య కాలంలో అట్లా నేను కంప్లీట్ చేయలేకపోతున్నాను. నాకేంటంటే నేను ఎంతైనా గూడా చేసుకోగలుగుతా. కాకపోతే నా మనసు మనసులో లేకపోతే నిజంగా నేను ముందుకెళ్ళలేను. కొన్ని రోజుల నుంచి నేను ఎట్లా అంటే ఫిజికల్‌గా మంచిగుంటున్నా. కానీ మెంటల్‌గా అంత స్ట్రాంగ్ ఏమి ఉంటలేను. రోజు ఏవో ఒక కొన్ని కొన్ని ఆలోచనలు చుట్టుముట్టి నన్నైతే మస్తు బాధ పెడుతున్నాయి. ఆ ఆలోచనలో ఉండడం వల్ల నేను ముందుకెళ్ళలేకపోతున్నాను. ఇంకోటి హెల్త్ గూడా అంత మంచిగా సపోర్ట్ చేస్తలేదు. మళ్ళా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే వేరే ఏం లేవు. ఈ మెడ నొప్పులు, తలనొప్పులు, ఈ బాడీ పెయిన్స్ ఇవే ఎక్కువ ఉంటున్నాయి నాకు. అది కూడా అర్థమైతలేదు ఎందుకా అని చెప్పి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే మేము ఇంటికి పోదాం అనుకుంటున్నాం. ఇంటికి పోయినప్పుడు ఒక మంచి హాస్పిటల్‌నైతే చెకప్స్ అన్నీ చేయించుకొనొస్తాను. అయితే ఇంకా హెల్త్ ప్రాబ్లము ఇంకోటి కొంచెం ఎట్లా అంటే ఫిజికల్‌గా చూడడానికి మంచిగానే ఉంటున్నా, తింటూనే ఉంటున్నా గానీ కొంచెం చెప్పుకోలేని బాధ ఉంది. దానివల్ల నేను వ్లాగ్స్ చేయలేకపోతున్నాను. ఒకవేళ చేసినా గూడా ఎడిటింగు, ఈ వాయిస్‌లు ఇవి చెప్పలేకపోతున్నాను. అందుకే కొన్ని రోజుల నుంచయితే చాలా డల్ అయిపోయినాను. అయినా గూడా పర్లేదు. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మంచిగా రెగ్యులర్‌గా వీడియోస్ అనేవి అప్‌లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి గదా! వాళ్ళు 10:30కి ఎట్లా ఇంటికొస్తే, ఇంటికి రాగానే వాళ్ళకి అన్నం తినిపించి, మళ్ళీ వాళ్ళకి ఒక 2, 3 సార్లు ప్రాక్టీస్ చేయించడం, చదివించడం పక్కనుండి ఇవన్నీ చేయాలి కాబట్టి ఒక ఫుల్ డే మొత్తంలా ఒక 2 అవర్స్ నా పనికి పెట్టుకున్నా గూడా మొత్తం డే మొత్తం వాళ్ళతోనే కంప్లీట్ అవుతుంది. అందుకే ఇంగ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మళ్ళా నేను వ్లాగ్స్ అని, అక్కడని, ఇక్కడని రికార్డ్ చేసుకుంటూ పనులు చేస్తే అవన్నీ లేట్ అవుతాయి గదా! అందుకే ఈ 1 ఆర్ 2 వీక్స్ పిల్లల్నైతే మంచిగా ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ చేయించిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినంక నేను నా వీడియోస్ మీద ఫోకస్ చేయాలని అనుకుంటున్నాను. కానీ మీరందరేమో మంచిగా డైలీ వీడియోస్ అప్‌లోడ్ చేయమని చెప్తూ ఉన్నారు. కాకపోతే టైమింగ్స్ అనేవి అస్సలు సెట్ అవ్వట్లేదు. దానివల్లనే కొంచెం ఇబ్బందవుతుంది. అయినా గూడా పర్లేదు. నేను 2 డేస్‌కి ఒకసారి వీడియోస్ అప్‌లోడ్ చేసినా, లేకపోతే రెగ్యులర్‌గా అప్‌లోడ్ చేసినా, లేకపోతే డే బై డే అప్‌లోడ్ చేసినా మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే ఇప్పుడు మన ఎంత కష్టపడ్డా గూడా వీడియోకి వ్యూస్ అనేవి వస్తలేవు. ఇది గూడా మెయిన్ రీజను డల్ అయిపోవడానికి. అరే! ఎంత కష్టపడి చేసినా గూడా వ్యూసే వస్తలేవు, చేయడం దండుగా అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. అట్లా అనిపిస్తుందనమాట నాకు. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు దాంట్లో సక్సెస్ అయితే మనకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సక్సెస్ కాకపోతే డిస్కరేజ్ చేసేవాళ్ళు గూడా చాలామంది ఉంటుండ్రు.
కానీ ఏంటంటే మనం ఒక పని స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకేమో వదిలిపెట్టుకోకూడదని మనం అనుకుంటాం. కానీ అందరూ అట్లా చూడరు కదా! ఇక ఏం చేద్దాం, కొన్ని రోజులు మనకు మనమే self motivation చేసుకొని ముందుకైతే పోదాం. ఆ తర్వాత రిజల్ట్ ఎక్కడ పోతది, అదే ఖచ్చితంగా వస్తది. రావడానికి టైం అవుతుందేమో కానీ ఖచ్చితంగా వస్తది అనే నమ్మకంతోనే నేనైతే వీడియోస్ మీద ఫోకస్ చేస్తాను. కాకపోతే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉంటాను. ఒక చిన్న గ్లాసు ఇప్పుడు బెడ్‌రూమ్‌లో ఉన్న వాటర్ గ్లాస్‌ని తీసి కిచెన్‌లో పెట్టుకోవాలన్నా కూడా ఆ పని నేనే చేసుకోవాలి. సో, అందుకే కొంచెం ప్రెషర్ ఎక్కువవుతుంది. ఇక ఈరోజు పిల్లలిద్దరికీ ఎగ్జామ్ అని చెప్పిన కదా! మార్నింగ్ అయితే వాళ్ళకి టిఫిన్‌లోకైతే బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. తర్వాత అది ఫ్రూట్ షేక్ ఉంటది కదా! అదే డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ ఏసి మిక్సీ పట్టిన అది ఉంటది కదా! ఆ షేక్ అయితే వాళ్ళకి చేసి పోసిచ్చాను. మా సార్‌కి, మా పిల్లలిద్దరికీ. వాళ్ళు తాగి ఆమ్లెట్ తినైతే వెళ్ళిపోయిండ్రు. ఇక ఆ తర్వాత నేను కూడా కన్నయ్యని రెడీ చేసి స్కూల్లో దింపొచ్చినాక ఫస్ట్ అయితే ఒక హీటర్ మీద అన్నం పెట్టిన, ఇంకొక హీటర్ మీద అయితే చాయ్ పెట్టుకొని కొద్దిసేపు చాయ్ తాగిన తర్వాత ఇక ఈరోజు కాకరకాయ ఫ్రై, కాదు కాదు, కాకరకాయ కూర, తర్వాత వచ్చేసి దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. అయితే మీ అందరికీ తెలుసు కదా! మేము Bihar లో ఉంటున్నాము. ఇక్కడ మనకైతే దోసకాయలనేవి దొరకనే దొరకవు. కాకపోతే కీర దోసకాయలు దొరుకుతాయి. మేము ఎప్పుడైనా సరే ఈ కీర, క్యారెట్, తర్వాత యాపిల్స్ ఇలాంటివైతే తింటూ ఉంటాం. చాలా ఎక్కువగానే వాడుతూ ఉంటాము. ఇంట్లో ఎప్పుడు 2-3 కేజీస్ కీర అయితే ఖచ్చితంగా ఉంటది. అంటే 2-3 కేజీస్ అంటే ఒకసారి మంచిగా చూడడానికి మంచిగున్నప్పుడు ఒక 2-3 కేజీలు అయితే తెచ్చుకుంటాము. లేదు అంటే హాఫ్ కేజీ అట్లా తెచ్చుకుంటాం. 2 డేస్‌కి ఒకసారి ఖచ్చితంగా అయిపోయిన వెంటనే మా సార్ అయితే కీరా తీసుకొనొస్తారు. అయితే ఎప్పుడన్నా ఒక్కసారి తినాలనిపించినప్పుడు ఈ కీరానైతే పచ్చడి చేస్తాను. ఎక్కువగా కీరా ముక్కలన్నీ సన్నగా కోసి దాంట్లోనే ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి కలిపి పోపు పెట్టి అట్లా కచ్చి పచ్చడి లెక్క చేసేదాన్ని. తర్వాత 1, 2 సార్లు ఈ కీర దోసకాయని టమాటా ఏసి కూర కూడా వండుతా. ఎక్కువ ఏంటంటే తెచ్చిన దోసకాయలు కట్ చేసుకొని తినడానికే సరిపోతాయి. ఇలా వంట చేసే వరకైతే అవి దోసకాయలు ఆగవు. మళ్ళీ ఆగవు అంటే ఏడికో ఉరుకుతున్నాయి అనుకోకుర్రి, ఆగి రావు అని అయితే చెప్తున్నాను. ఈరోజైతే దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా నేను మీకు చెప్పకపోయినా కూడా దగ్గర నుంచి చూస్తే అర్థమైందని అనుకుంటున్నాను. ఏం లేదు, సింపుల్. ఫస్ట్ ఏం చేసిన, అదొక కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని మంచిగా రోటి పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం శనగపప్పు వేసుకొని ఆ రెండిటిని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక మంచిగా దోరగా ఫ్రై అయినాక ఒక మిక్సీ జార్‌లోకి తీసుకొని ఆ తర్వాత దోసకాయలు కట్ చేసుకున్న దోసకాయలు ఉన్నాయి కదా! అవిను ఒక టమాటో అదే ఆయిల్‌లో వేసుకున్నాను. మళ్ళీ ఎక్స్‌ట్రా ఆయిల్ ఏమి వేయకుండా పైనుంచి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిచ్చాను. 10 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మళ్ళీ పోపు అయితే పెట్టుకున్నాను. ఇక మంచిగా కమ్మగా వేడి వేడిగా దోసకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయింది. ఒకవేళ నేను ఇదే దోసకాయ పచ్చడిని షార్ట్ వీడియోలో అయితే పెడదామని అనుకుంటున్నాను. ఇక వంటంతా అయిపోయింది. ఒకవైపు కాకరకాయ కూర కూడా అయిపోయింది కదా! ఇక మంచిగా కూరలన్నీ ఊడ్చిన తర్వాత ఇక గిన్నెలైతే తోముతున్నాను. ఈరోజు పని ఎంత హడావిడిగా చేసినా అంటే అస్సలు ఒక్క సెకండ్ కూడా కూసోకుండా ఇంట్లో పని అయిపోగొట్టుకున్నా అంటే మీరు నమ్ముతారా? నిజంగా. కానీ 8:00కి నేను స్కూల్లో దింపేసి వచ్చిన. వచ్చేసరికి 8:10 అయింది. 8:10కి అయితే నేను పనులు స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే చాయ్ అయితే కూర్చొని ఒక 10 నిమిషాలు కూర్చొని చాయ్ తాగిన. కానీ చాయ్ తాగేటప్పుడు ఫోన్ అయితే చూడలేదు. ఆ తర్వాత కాకరకాయలు కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకుంటూ, తర్వాత ఒకవైపు టమాటాలు, ఒకవైపు ఆనియన్ చాప్ చేసుకుంటూ కాకరకాయ కూర అయితే వండిన. అంతకు ముందుకే అన్నం అయితే గంజొంపిన. తర్వాత వచ్చేసి ఇంకా దోసకాయ పచ్చడి చేసిన. ఇక పచ్చడి, కాకరకాయ కూర రెడీ అయినాక అన్నీ ఒక దాంట్లో ఊడ్చిపెట్టి గిన్నెలు అయితే తోమేసిన. చూస్తుండ్రు కదా, వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకొని మంచిగా తిందాం. కానీ దోసకాయ పచ్చడి కన్నా ఈ కాకరకాయ నా ఫేవరెట్. ఈరోజు ఈ కూర ఎంత అద్భుతంగా కుదిరిందంటే అమృతం అని చెప్పొచ్చు. అమృతం కన్నా ఏ మాత్రం తక్కువ కాలేదు. అంత మంచిగా కుదిరింది. ఇక చూస్తుర్రు కదా, నేను ఫస్ట్ మూత ఓపెన్ చేసి చూపించినప్పుడేమో ఆయిల్ ఉంది. కలిపిన తర్వాత ఆయిల్ ఏం లేదు, కలిసిపోయింది. ఇక పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే అన్నం తినిపియాలి. గిన్నెలు అయితే తోమేసి పెట్టిన అన్నీ. ఇక ఇవి నేను కన్నయ్యని తీసుకొచ్చినాక రెడీ చేస్తా. టైం వచ్చేసి 10, 11 అవుతుంది. ఇక స్కూల్కి వెళ్ళే వరకే టైం అయితే అవుతుంది. ఇక చూస్తుండ్రు కదా, నేను వెంటనే గిన్నెలు తోమి ఇంకా కన్నయ్యని తీసుకొస్తానికి వచ్చిన. ఈ లోపే స్టూడెంట్స్ అందరూ వస్తున్నారు. స్కూలు పక్కనే ఉంది కాబట్టి ఇట్లా 5 నిమిషాలలా టైం కాగానే వెంటనే ఉరికి రావచ్చు. అదే దూరం ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం కదా.
ఎందుకు అట్లా ఎగురుకుంటూ వస్తున్నావు విషయమ్మా? విషయమ్మా?
ఈరోజు నేను బయటకు వచ్చేటప్పుడు పప్పని ముట్టుకున్నా కూడా పప్ప నాతో కలిసింది కూడా.
ఫస్ట్ నువ్వు ఎగ్జామ్ ఎట్లా రాసినావా చెప్పు.
మంచి.
క్వశ్చన్ పేపర్ ఎట్లా వచ్చింది?
3 ఉంది, 3 పేపర్స్.
ఇప్పుడు ఈ 3 పేపర్స్ నువ్వు నాకు రాసి చూపించాలి.
ప్రింట్ చేసింది, ప్రింట్ అయింది అది.
సరే.
చూపినా?
చూపి. ఏమేమి వచ్చినాయి?
इन वर्णों में
ఇదైతే విషమ పేపర్. ఇన్ వర్ణోं में सही मात्रा लगाकर लिखो. ఏమేమి వచ్చింది ఇది? గుడియా, షేర్, కుర్సీ, రేల్, రోటీ, సూరజ్, రవి. ఇదేంటిదే? ఆలు. ఓకే. दिनों का नाम को जोड़कर लिखो. ओके, जोड़कर लिखो.
12 कड़ी.
12 कड़ी लिखो. ओके, लिखिनवा. अम की मात्रा वाले सात शब्द लिखो. इन शब्द को अर्थ लिखो. ओके, आप क्या इदे?
आप क्या खाते हो?
हाँ, क्या हो? ओ सॉरी सॉरी, आप क्या खाते हो उनके नाम लिखो. 8. अपना परिचित 7 वर्षों में लिखो. ఏంటిదే?
अपना परिचय, मेरे परिचय.
మేరే పరిచय రాసినవా?
క్వశ్చన్ కూడా.
క్వశ్చన్ నువ్వే రాసినవా?
हाँ.
ओके. कहीं दो पशुओं को नाम लिखो. कहीं दो फलों को नाम लिखो. कहीं दो फूलों का नाम लिखो.
फूलों का नाम गुलाब.
रू की मात्रा लगाकर शब्द बनाओ. वो और आओ की मात्रा शब्द लगाकर शब्द पूरा कीजिए. अक्षर पहचान कर शब्द बनाओ.
जोकर.
कहीं दो फलों का चित्र बनाकर उन्हें में रंग बरसो, रंग बरसो. जल्दी जल्दी तुम कपड़ा चेंज करो बेटी. बेटी तुम जल्दी जल्दी कपड़ा चेंज कर, तुम्हारा एग्ज़ाम अभी ख़त्म कर दिखाओ.
दादा, ఇది క్వశ్చన్ పేపర్.
उसमें लिखो, आंसर्स लिखो, मैं देखेगा. उसमें आंसर्स लिखो ना.
క్వశ్చన్ పేపర్
मुझे भी पता चलता है ना विशु, तुम एग्ज़ाम अच्छा लिखा, कैसे लिखा, नहीं लिखा, कुछ गलती लिखा, वो सब पता चलता है ना.
ఇక విషయంకేమో ఈరోజు హిందీ ఎగ్జాము. నేను తను వచ్చే వరకు బయట కూర్చుంటే తను రాగానే క్వశ్చన్ పేపర్ అయితే చూపించింది. ఇక తను చూపించేదాకా కూడా నేను ఆగను. రాగానే ఫస్ట్ ఎగ్జామ్ ఎట్లా రాసినావు నాన్న అని చెప్పి అడిగి క్వశ్చన్ పేపర్ అయితే నేను తీసుకొని చూసి ఆ తర్వాత ఏ ఆన్సర్లు అయినా మిస్టేక్ పోయినాయా లేదా అని చెప్పి విషయం అడుగుతాను. ఎందుకంటే ఒకటి మనము ఊరికే వాళ్ళతో పాటుగా గంటలు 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 కూర్చొని వాళ్ళని హార్డ్ వర్క్ చేయించి వాళ్ళతో పాటుగా మనం కూడా పేషెన్సీగా వెయిట్ చేసి అన్నిటిని దగ్గరుండి నేర్పించుకున్నప్పుడు అంత రిజల్ట్ రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. అంటే విషయమా ఎగ్జామ్కి పోతప్పుడు తనకెంత టెన్షన్ ఉంటుందో తెలియదు కానీ తను ఎగ్జామ్కి పోయిన తర్వాత బిట్స్ అనేవి క్వెషన్ పేపర్ చదువుకొని క్వెషన్ పేపర్ తనకు అర్థం అవుతదా లేదా అనే టెన్షన్ కూడా నాకు అంతే ఉంటది. ఇక విష్ వచ్చిన తర్వాత ఆ క్వెషన్ పేపర్ నాకు వచ్చిన భాషలో అయితే చదివిన. మళ్ళీ మీరు అందరు చూసి మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి అనకూడదు. మరి ఏం చేయము, ఉన్నంతలో నేర్పిస్తున్నా, వచ్చినంతలో పిల్లలకు చెప్తున్నా. ఇక మళ్ళీ మీరైతే గట్ట చదివినో గిట్ట చదివినో సరిత అని మీరు అనకూరి. ఇక విషయము కన్నయ్య ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళకు ఇప్పుడే మంచి వేడి వేడిగా అన్నం అయితే వండిన కదా. కన్నయ్యనేమో దోసకాయ పచ్చడి కావాలి, ఫస్ట్ నేను దోసకాయ పచ్చడి తింటాను కన్నయ్య అన్నాడు. విషమ్మనేమో ఫస్ట్ నేను కాకరకాయ తోని తిన్న తర్వాత నేను దోసకాయ పచ్చడితో తింటా అని విషమ్మ అన్నది. ఇక ఇద్దరికి చెరోవైపు అయితే కలిపి నేనైతే వాళ్ళకి తినిపిస్తున్నాను. విషమ్మకు కూడా కాకరకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నాకంటే కాకరకాయ అసలు రోజు తిన్నా కూడా బోర్ కొట్టదు తెలుసా. దాంట్లో కొంచెం చింతపండు రసం వేసి కూర వండినామనుకో అది అమృతం అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో కొంచెం నేను కాకరకాయలో చింతపండు ఏం వేస్తలేను. ఇప్పుడు టమాటో అయితే వేసి కర్రీ అయితే వండిన. నాకు కాకరకాయ అంటే ఎంత ఇష్టం అంటే ఇప్పుడు నాకు చికెన్ ఫ్రై కూడా చాలా ఇష్టము, చికెన్ కర్రీ కూడా ఇష్టము. ఆ రెండు పక్కన పెట్టి నువ్వు ఏది తింటావు అంటే ఫస్ట్ నేను కాకరకాయనే అంటా. అంత ఇష్టము కాకరకాయ అంటే. నా లెక్కన విషయము కూడా ఈ కాకరకాయ కర్రీ వండినప్పుడు మంచిగా అంటే మంచిగా తింటది. తనకు కూడా ఫేవరెట్ కర్రీ ఇది. కొందరు ఏంటంటే కొంచెం పిల్లలు తినడానికి ఇష్టపడరు కాకరకాయని. కానీ మా విషయం అయితే అన్ని కూరలు పక్కన పెట్టి తను కూడా ఫస్ట్ కాకరకాయ కూరనే అయితే చెప్తుంది. ఈరోజు కూర అమృతంలాగా కుదిరిందని చెప్పినా కదా, నిజంగా అసలు తింటుంటే ఎంత తృప్తిగా అనిపించిందో. నేను పిల్లలిద్దరికీ అన్నం తినిపించిన తర్వాత టైం వచ్చేసి 11:30 అట్లా అయిపోతుంది. నాకు కూడా బాగా ఆకలేస్తుంది. నేను కూడా అన్నం పెట్టుకొని అయితే తింటున్నాను. అదేంటో తెలీదు నాకు కాకరకాయ కూరలో అయినా సరే, పప్పులలో అయినా, రోటి పచ్చళ్ళలో అయినా కూడా ఆనియన్ అంటే చాలా ఇష్టము. బాగా అలవాటైపోయింది మాకు ఆనియన్స్ తినడం. ఇక కాకరకాయ కూర వేడి వేడిగా కొంచెం చిక్కగా కలుపుకొని ఒక ముద్ద పెట్టుకొని దాంతో పాటుగా ఆనియన్ కొరుక్కొని తింటే హబ్బా! అమృతం కన్నా మిన్న అని చెప్పేసి అట్లా అనిపించింది. మరి మీలో ఎంతమందికి ఈ కాకరకాయ కర్రీ అంటే ఇష్టమో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక అన్నం తిన్న వెంటనే ఇక పిల్లల్ని అయితే చదివించడానికి తీసుకొచ్చిన. ఇక మీకు తెలుసు కదా, నేను కన్నయ్యకేమో క్వశ్చన్ పేపర్స్ అన్నీ జిరాక్స్ తీయించుకొని వచ్చిన. తనకైతే ఒక పేపర్ ఇచ్చేసి విషమ్మకి 18th రోజు తనకి ఇంగ్లీష్ ఎగ్జామ్ అనమాట. తర్వాత 17th రోజు విశ్వకర్మ పూజ కదా, అందుకే తనకి హాలిడే ఇచ్చిండ్రు. ఇంకా ఇంగ్లీష్లో ఇంకా లెసన్‌లో ఉన్న కొన్ని క్వెషన్ ఆన్సర్స్, తర్వాత ప్రొనౌన్స్ అని చెప్పి అవన్నీ ఉంటాయి కదా! అవి ఒక్కొక్కటి నేను అడుగుతూ ఉంటే విషయం అయితే ఆన్సర్ రాస్తుంది. ఇక కన్నయ్యనేమో తనకి హిందీ పేపర్ ఇచ్చిన, తనవి తొందరగానే అయిపోతుంది. తనకు నచ్చినట్టు రాసుకోమని అయితే చెప్పిన. అంటే కరెక్ట్‌గానే రాస్తాడు. వెంటనే అయిపోగొట్టాలని లేదు. నీకు వచ్చినట్టు నిదానంగా రాసుకో నాన్న అని చెప్పి అయితే కన్నయ్యకైతే చెప్తూ ఉన్నాను. ఇక ఇద్దరిని చదివించిన ఒక 2 గంటల సేపు. ఆ తర్వాత మళ్ళీ పిల్లలిద్దరికీ ఒక్కసారి అన్నం అయితే తినిపించిన. టైం వచ్చేసి 2:10 అవుతుంది కదా! ఇప్పుడు చూపిస్తాను లంచ్‌కి వండిన కర్రీసు, అన్నము ఎంత మిగిలిందో అని. ఇగో ఇది వచ్చేసేమో పొద్దున్న దోసకాయలు కొన్ని పచ్చడి చేసినా కదా! ఆ తర్వాత తినడానికి కొన్ని అయితే తీసాను. చూస్తున్నారు కదా! కాకరకాయ కూడా మొత్తానికే మొత్తం అడుగున పడిపోయింది. ఈ కొంచెం కూడా అప్పుడే అయిపోయేది. విషమ అని చెప్పింది కదా! మాకు కొంచెం నైట్ కొంచెమ్మా అంటే నేనైతే తన కోసమే వదిలేసాను ఈ కర్రీ. లేదు అంటే మొత్తం మా సార్ కూడా కంప్లీట్ చేసేవారు. ఇక దోసకాయ పచ్చడి కూడా కొంచెం అయిపోయింది. ఇది నైట్‌కి అయితే సరిపోతది. ఈ వ్లాగ్ అయితే ఆఫ్టర్‌నూన్ 2:00 వరకే ఎండ్ చేస్తున్నాను. ఆ తర్వాత కూడా నేను ఐబ్రో ట్రిమ్మర్ అయితే చూయించాను. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మరి మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.